H1B lottery pick అయింది, స్టాంపింగ్ కూడా అయిపోయింది. సో వెంటనే ట్రావెల్ చేయకపోతే ఏమవుతుంది? కన్సల్టెన్సీస్ మీ మీద ప్రెజర్ పెడుతున్నారా? అండ్ మీ వీసా రివోక్ చేస్తారా? రివోక్ చేయడం అంటే ఏంటి, ఆ తర్వాత దాని ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్గా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ నేను చెప్పే పాయింట్స్లో మీరు ఎవరైనా కూడా కొంచెం రాంగ్ అని అనిపించినా కూడా కింద కామెంట్లో చెప్పండి, వేరే వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మాకు తెలిసిన ఫ్రెండ్స్లో వాళ్ళ రియల్ ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నాను. సో స్టాంపింగ్ అయిపోయిన వెంటనే మీకు జాబ్ సెక్యూర్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అమెరికాలో పరిస్థితులు బాగాలేదు, ఇప్పుడు వెళ్తే ఇక్కడ మంచి జాబ్ ఉంది, జాబ్ వదులుకొని మేము వెళ్ళాలా, అక్కడేమో జాబ్ రాకపోతే ఏంటి పరిస్థితి అన్నది మీరు అనుకుంటారు. అండ్ కన్సల్టెన్సీస్ మాత్రం మిమ్మల్ని రమ్మని ఎక్కువ ప్రెజర్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాతే కాబట్టి వాళ్ళకి ఇంకా మనీ వస్తాయి కాబట్టి వాళ్ళకి మీకు జాబ్ వచ్చిందా రాదా అన్నది అనవసరం, ఇక్కడికి రావాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి ట్యాక్స్ పే చేస్తారు. సో వాళ్ళకేమీ లాస్ లేదనమాట, మనకే టెన్షన్స్ అన్నీ. సో ఇంకా ఆ విధంగా మీరు కొన్ని మంత్స్ అయితే పోస్ట్పోన్ చేశారు. ఈలోపు ఏం చేస్తారంటే కన్సల్టెన్సీస్ ఒక్కొక్కసారి, ఎందుకంటే ఇలా అప్లికేషన్స్ వేసిన అన్ని క్యాండిడేట్స్ కూడా రాకపోతే వాళ్ళకి అటు సైడ్ అమెరికాలో ఉన్న కొన్ని రూల్స్ ప్రకారం వాళ్ళకి నోటీసులు అయితే వస్తాయి. ఎందుకంటే ఈ క్యాండిడేట్స్ కోసం మీరు అప్లికేషన్ చేశారు, పిటిషన్ చేశారు, రావట్లేదు కదా, మీకు ప్రాజెక్టులు ఉన్నాయని చెప్పారు. సో ఒకటి క్యాండిడేట్స్ అయితే వాళ్ళు వదిలేస్తారు. సో ఒకే కన్సల్టెన్సీ నుంచి అందరూ క్యాండిడేట్స్ స్టాంపింగ్ అయిన వాళ్ళందరూ కూడా కొంతమంది రాకుండా ఉంటే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి వీసా కూడా రివోక్ చేస్తారంటే ఈ క్యాండిడేట్ మాకు అవసరం లేదు, ఇంకా మేము ప్రాజెక్ట్ మాకు అవసరం లేదు అన్నట్టుగా ఆ క్యాన్సిల్ చేయడానికి ట్రై చేస్తారనమాట. సో అప్పుడు ఏంటి మీ పరిస్థితి ఏంటి అంటే, ఒకసారి రివోక్ చేసిన తర్వాత మళ్ళీ మీరు వేరే కన్సల్టెన్సీకి ట్రాన్స్ఫర్ అయ్యి ఒక ప్రాజెక్ట్ ఉంటే అక్కడ మీరు ప్రాజెక్ట్ని బట్టి మీరు మూవ్ అవ్వచ్చు, కానీ మీకు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ అయితే పడతాయి, మీకు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వస్తుంది, స్టాంపింగ్ దగ్గర మళ్ళీ మీకు చాలా క్వశ్చన్స్ వస్తాయి, ఒక్కొక్కసారి మళ్ళీ రిజెక్ట్ చేయొచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీరు కనుక ముందే కన్సల్టెన్సీస్తో మాట్లాడుకోండి, మేము టైం తీసుకుంటాము, 7 months 8 months time పడుతుంది, 1 year time పడుతుంది, అందుకు ఓకే అయితేనే మేము స్టాంపింగ్కి వెళ్తాము, మాకు రివోక్ చేయకూడదు, క్యాన్సిల్ చేయొద్దు అనేసి ముందే మాట్లాడుకొని మీరు అన్నీ సెటిల్ చేసుకున్న తర్వాత మాత్రమే ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఎందుకు అంటే మాకు క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇట్లానే అనమాట. అప్పుడు 2016లో ట్రంప్ జస్ట్ అప్పుడే ప్రెసిడెంట్గా వచ్చాడు. సో అందరు ఇక్కడ జాబ్స్ లేవు, పంపించేస్తున్నారు, చాలా కష్టం ఉందనేసి ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో వాళ్ళకి వీసా వచ్చింది. సో చూద్దాం అనుకుని ఒక 1 year wait చేశారు. 1 year wait చేయడం వల్ల అట్లానే ఆ టైంలో చాలా క్యాండిడేట్స్ వెయిట్ చేస్తూ వెనక తగ్గడం వల్ల ఆ కన్సల్టెన్సీ వాళ్ళు వాళ్ళ వీసాని అయితే రివోక్ చేశారు. సో రివోక్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వేరే కన్సల్టెన్సీ ద్వారా ఎంత వెళ్ళాలని ట్రై చేసినా కూడా పాపం వాళ్ళు రాలేకపోయారు. అండ్ దానికి మళ్ళీ ఒక 2 years తర్వాత కోవిడ్ రావటము, అన్నీ బ్యాన్ చేయటము, బ్లాక్ చేయటము, ఆ విధంగా 5 years అయితే గడిచిపోయిందనమాట. సో మళ్ళీ వాళ్ళు ఒక 6 years ఇంకొక 1 year wait చేసిన తర్వాత కొత్త H1B అప్లికేషన్కి అయితే వేసుకొని లాటరీ పిక్ అయింది. సో ఆ విధంగా అయితే వాళ్ళు ట్రావెల్ చేయగలిగారు.
సో మీరు కూడా వైఫ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేసే వాళ్ళు ఉంటే ఇద్దరికి H1Bకి అయితే అప్లై చేయండి. సో ఇద్దరికి వచ్చిన తర్వాత ట్రావెల్ చేయడం అనేది మంచి డెసిషన్ అని చెప్పొచ్చు. లేదు కంపెనీస్ ద్వారా ఆల్రెడీ కంపెనీ మాకు ఆల్రెడీ ప్రాజెక్ట్ రెడీగా ఉంది అనుకునే వాళ్ళైతే చక్కగా ట్రావెల్ చేయొచ్చు. మనకి స్పౌస్కి జాబ్ లేకపోయినా H1B లేకపోయినా కూడా ఆల్రెడీ ఇక్కడ ప్రాజెక్ట్ రెడీగా ఉంటుంది కాబట్టి మనకి ఏం ప్రాబ్లమ్స్ ఉండదు. ఈజీగా అయితే ట్రావెల్ చేసి ఇక్కడ మనం డెఫినెట్గా 2 ఇయర్స్ అయితే 2.5 ఇయర్స్ అయితే పడుతుంది H4 వాళ్ళకి EAD రావడానికి. సో ఆలోపు వాళ్ళు ఏదైనా టెక్నాలజీస్ నేర్చుకోవడం అంటే ఇంకేదన్నా వాటి మీద ఫోకస్ చేసుకుంటూ వాళ్ళు 2 ఇయర్స్ అయితే టైం స్పెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా వీసాస్ గురించి, ఇక్కడ జాబ్స్ గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కువ ఐడియాస్ మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. Please thank you, subscribe.